ఐదు ఎలక్షన్స్ అయినాయి. ఎప్పుడు కానీ ఇలాంటి సిచ్యువేషన్ మాకు కనబడలేదు. మరి ఇది ఫస్ట్ టైం మేము ఈ సిచ్యువేషన్ ఎదుర్కోవాల్సి వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి మేము Returning Officer, Joint Commissioner of Labour మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇమ్మీడియట్లీగా మీటింగ్ కాల్ఫర్ చేయండి, డేట్ డిక్లేర్ చేసేయండి. మీకు అన్ని రకాలుగా, అన్ని విధాలుగా మీకు సామాగ్రి మీ దగ్గర ఉంది. కాబట్టి మీరు ఏది ఆలోచించకుండా, లేదా ఎవరైనా ఆపుతున్నారా ఎలక్షన్కి కావద్దని, మరి అది ఏమైనా నుసుకులు ఉంటే అది బయట పెట్టుండి, దాన్ని మేము ఫేస్ చేసుకుంటాం. మరి గవర్నమెంట్ ఆపుతుందా లేకుంటే ఇంకెవరన్నా ఆపుతున్నారా, ఇది తెలుసుకోవడానికి మేము ఈరోజు ఇక్కడికి వచ్చినాము. ఈరోజు కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ బయటికి వెళ్ళింది. 1 అవర్ దాకా వెయిట్ చేయమన్నారు. ఆమె వచ్చే వరకు వెయిట్ చేసాం. సాయంత్రం 5 కానీ 6 కానీ ఇక్కడికి వెళ్ళి జరగడానికి వీల్లేదు. ఇవాళ తాడో పోడో తెలుసుకొని మేము వెళ్తామని నేను మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.